Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher.
Hi friends, welcome back to our channel. ఈ రోజు కూడా ఎప్పటిలాగే మరి కొన్ని బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్స్ చూడబోతున్నాం. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము ఫ్రమ్ శ్రీ దుర్గా ఎక్స్క్లూజివ్. ఈ రోజు కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో the best ప్రైస్లో తీసుకొచ్చారండి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. బోత్ ఆన్లైన్, ఆఫ్లైన్ ఫెసిలిటీతో పాటు ఫ్రీ షిప్పింగ్లో కూడా ఉంది. ఇంక లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back Shri Durga exclusive. మన స్టోర్ కొత్తపేట ఉడా కాంప్లెక్స్లో ఉంటుంది. కొత్తపేట సిగ్నల్ దగ్గర నుంచి ఉడా కాంప్లెక్స్ అరుణ్ నగర్ వెళ్తుంటే రైట్ సైడ్ ఫోర్త్ బిల్డింగ్. ఎటు గల్లీలో పోవాల్సిన అవసరం లేదు. ఒకే రోడ్డు. విజయవాడ హైవే కొత్తపేట సిగ్నల్ నుంచి సరూర్ నగర్ రోడ్కి ఓన్లీ 100 మీటర్స్. లెఫ్ట్ సైడ్లో బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది, రైట్ సైడ్లో శ్రీ దుర్గా ఎక్స్క్లూజివ్ ఉంటుంది. నేను మీకు ఈరోజు three piece sets, quota fabrics, కొన్ని మల్మల్ కాటన్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చూపిస్తాను. అలానే మ్యారేజ్ సీజన్స్ కూడా ఉన్నాయి కాబట్టి కొన్ని పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. సైజు విషయానికి వస్తే 38, 40, 42, 44 మాత్రమే ఉంటాయి. ఎక్కడో ఒకటి 46 ఉండొచ్చు. 46 అని చెప్పింది మాత్రమే 46 ఉంటాయి, అన్నీ 46 ఉండవు. మన దగ్గర సిఓడి అవైలబుల్ ఉండదు, ఫిక్స్ రేట్ ఉంటుంది. అలానే మనకి షిప్పింగ్ వచ్చేసి డిటీడీసీ కొరియర్ ఉంటుంది. ఒక 2 డేస్లోనే అందరికీ రీచ్ అయిపోతుంది. డిటీడీసీ లేని సర్వీసులకి మనకి ఇండియా పోస్ట్ ఉంటుంది. అవి ఒక 4-5 డేస్లో రీచ్ అయిపోతాయి. ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అన్నిటికీ కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఈ రోజు నేను మీకు కోటాతో స్టార్ట్ చేస్తాను. నా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఈ రోజు వీడియోలో 899 నుంచి 2000 దాకా ఉన్నాయి. చూద్దామా? శ్రీ దుర్గా ఎక్స్క్లూజివ్లో కోటా డ్రెస్సెస్ అంటే చాలా స్పెషల్ అన్నమాట. ఈ కలర్ కూడా మంచి స్కై బ్లూ లాంటి కలర్, చాలా బాగుంది. నెక్ కింద ఈ వర్క్, కింద ఫ్లవర్స్ చాలా బాగుంది. ఇది ప్యూర్ కోట. అదే వర్క్ కిందకు వచ్చేసరికి చాలా గ్రాండ్గా వచ్చింది. ఇంకా మనకి డౌన్లోకి వచ్చేసరికి కట్ వర్క్ అయితే సూపర్ సూపర్గా ఉంది. ఈ కోటాకి కాటన్ లైనింగ్ ఉంటుంది, ప్రీమియం కాటన్ లైనింగ్ ఉంటుంది అనమాట. సిల్క్ లైనింగ్ ఉండదు. హాయిగా ఉంటుంది సమ్మర్కి. బాటమ్ వచ్చేసి సింపుల్గా మల్మల్ కాటన్ వచ్చేస్తుంది. చాలా సింపుల్ ఉంటుంది. చున్నీ వచ్చేసి మళ్ళీ యాజిటీజ్గా కోటాలోనే ఫుల్ కట్ వర్క్తోని మంచి పార్టీ వేర్, మ్యారేజెస్ని దృష్టిలో పెట్టుకొని, రిసెప్షన్ దృష్టిలో పెట్టుకొని, సమ్మర్ని దృష్టిలో పెట్టుకొని ఈ కలర్ కాంబినేషన్ చేపించడం జరిగిందనమాట.
బాగుంది.
దీని లుక్ వచ్చేసి ఇంత క్యూట్గా ఉంటుంది. Full cut work dupatta, grand work quota. Quota అంటేనే పార్టీ వేర్. ఇంకా వర్క్ వస్తే మాత్రం పార్టీ వేర్ ప్లస్ అవుతుంది. Size L to XXL, L, XL, XXL. Price 1880. కోటాలో మనం ఎంత కాస్ట్లీ డిజైన్ చూపించినా ప్రైస్ మాత్రం లో ప్రైజే మెయింటైన్ చేస్తున్నాం. 1880, free shipping.
Okay.
Next gold mustard, golden mustard colour అనమాట. ఇది మంచి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద వీనెక్ మొత్తం కంప్లీట్గా వర్క్ వచ్చేసింది. డ్రెస్కి విత్ లైనింగ్ ఉంది. బాటమ్ ప్లేన్, దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ బనారస్ బూటా వీవింగ్. ఇది మైక్రో ప్రింట్ కాదు, టోటల్గా జరీ బూటా అనమాట, వీవింగ్.
వీవింగ్ వస్తుంది. ఓకే.
మంచి పార్టీ వేర్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. బడ్జెట్లో ఓన్లీ 1149.
1140.
ఓన్లీ 1149లోనే మనకి బనారస్ బుటాతో పాటు విత్ ఫుల్ కంప్లీట్ వర్క్ అనమాట.
Okay.
Size M to XXL, 38 to 44, price 1149 only.
Okay.
Tempting colour combinations. Video పెడితే 1-2 అవర్స్కి ఈ డిజైన్ సోల్డ్ అని ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది. ఈసారి చాలా ఎక్కువ తెప్పించాను, బహుశా 2 o'clock వరకు కూడా స్టాక్ ఉండొచ్చు అనుకుంటాను. ఇది కలర్ వచ్చేసి మనకి ఒక రాణి పింక్లో రెడ్ మిక్స్ అయ్యి ఉంది కలర్. నెక్ పార్ట్ మొత్తం వర్క్ వచ్చి డ్రెస్ మొత్తం కూడా కంప్లీట్గా వర్క్ వచ్చేసింది.
ఓకే.
అండ్ దామన్లోకి వచ్చేసరికి గ్రాండ్ వర్క్ వచ్చేసింది. బాటమ్ లెగ్స్కి కూడా వర్క్ వచ్చింది, బాటమ్కి కూడా లైనింగ్ ఉంది. దీనికి హైలైట్ ఏంటంటే కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా దుపట్టా వచ్చేసరికి ఫుల్ గ్రాండ్ దుపట్టా అనమాట.
ఓకే.
మధ్యలో బూటీస్ వచ్చినాయి, ఇట్లా టు ఇట్లా టు కంప్లీట్గా వర్క్ వచ్చినాయి. స్లీవ్స్ కూడా వర్క్ వచ్చినాయి. కంప్లీట్గా టాప్కి బాటమ్కి కూడా లైనింగ్ ఉన్నాయి. ఇది M, L, XL, XXL 4 sizes ఉన్నాయి. ఇందులో XXXL లేదు.
బాగుంది.
మనకి ప్రైస్ వచ్చేసి 1608.
16.
1608కి ఇంత గ్రాండ్ డ్రెస్ అనమాట.
చాలా బాగుంది.
ఇది మంచి పర్ల్ వైట్, ముత్యం లాంటి వైట్, మిల్క్ వైట్ కాకుండా పర్ల్ వైట్ అనమాట. కలర్ చాలా టెంప్టింగ్ ఉంది, వర్క్ కూడా చాలా బాగుంది.
బాగుంది.
దీని మీద మెరూన్ ఇలా వర్క్ రావడం, ఇలా మనకి బీడ్స్, పర్ల్స్ అలా చాలా చక్కగా ఉంది.
ఓకే.
ఇంకా డ్రెస్ మొత్తం కూడా చిన్న చిన్న బూటా ఉంది. టాప్కి లైనింగ్ వచ్చింది. Bottom simple and sober. ఎప్పుడన్నా మెరూన్ కలర్ లెగిన్ కావాలంటే కూడా వేసుకోండి. మేము ఈ రెండు ఒకే కలర్ ఎందుకు ఇస్తామంటే దుపట్టాకి లుక్ రావాలని ఇలా ఇస్తామన్నమాట.
బాగుంది.
దుపట్టా మొత్తం ఫ్లోరల్ ఫ్లవర్స్ వచ్చి ఇలా జరీ బార్డర్ వచ్చింది. చాలా చక్కగా ఉంది. Size M to XXL, price only 1149.
Okay, 1149.
ఈ డిజైన్ అయితే ఇప్పుడు వరకు నేను ఎక్కడ చూడలేదు. నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు వీడియో చూస్తూనే ఉంటాను. చూసి ఏం నేర్చుకుంటానంటే ఏం వెరైటీస్ మనం మిస్ అవుతున్నాము, ఏం మనం ఇంకా తెప్పించు అని చూస్తుంటాను అనమాట. ఈ డిజైన్ మాత్రం నాకు ఎప్పుడు ఎక్కడ కూడా కనపడలేదు. మన దగ్గర ఇది 4th time repeat.
ఓకే.
ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఇది, విత్ లైనింగ్ ఉంది.
ఓకే.
లేస్ కంటిన్యూషన్ లాస్ట్ వరకు ఉంటుంది. ఈ ఫ్లవర్ చాలా చాలా బాగుంది, వర్క్ ఫ్లవర్. అండ్ హ్యాండ్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి.
ఓకే.
ఇంకా అదే ఫ్లవర్ కిందకు వచ్చేసరికి బిగ్ ఫ్లవర్ వస్తుంది. అండ్ దామన్లోకి వచ్చేసరికి టోటల్ డిఫరెంట్గా లేస్తోని వర్క్స్ కూడా చాలా బాగుంది. బాటమ్ కూడా సేమ్ కలర్, లెగ్స్లో వర్క్ వస్తుంది, లెగ్స్లో లేస్ వస్తుంది. దుపట్టా వచ్చేసరికి సూపర్ అనమాట. ఇది చాలా బాగుంది. సైజ్ వచ్చేసి మనకి M to XXL, price వచ్చేసి 1634.
బాగుంది కలర్ కూడా.
1634లో సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది.
ఓకే.
ఇది వాటికాన్ ఫ్యాబ్రిక్. క్లాత్ లోంచి లైన్స్ లైన్స్ కనిపిస్తున్నాయి. చాలా సాఫ్ట్గా ఉంది. మనం వేసుకున్న తర్వాత డ్రెస్ కూడా ఏంటంటే కూల్ కూల్గా మంచిగా కరెక్ట్ ఫిట్టింగ్గా అనిపిస్తుంది. ఇది వచ్చేసి హెవీ థిక్నెస్ ఉంది, అయినా లైనింగ్ వచ్చింది.
ఓకే.
నెక్ పార్ట్ మొత్తం మంచి వర్క్ ఉంది. దుపట్టా మాత్రం చాలా చాలా గ్రాండ్గా ఇచ్చేసాడు. ఈ దుపట్టా మీద ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి, ఈ బార్డర్ చాలా బాగుంది. వన్ సైడ్ చున్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. Size M to XXL, price 1149. 1149లోనే మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్.
ఓకే.
కంప్లీట్గా మల్మల్ కాటన్ ఫ్రాక్ అనమాట. ఫుల్ గేరాతోని కాస్ట్లీ ఫ్యాబ్రిక్. ఇది డ్రెస్ మెటీరియల్ మనకి 1450 ఉంటుంది. స్టిచ్చింగ్ తోని 1710, అంటే 260 రూపీస్లో స్టిచ్చింగ్. మనకి ఫ్రాక్ బాటమ్ ఎవరు కుట్టలేరు. మనం హోల్సేల్లో కుట్టిస్తాం కాబట్టి మనకి రీజనబుల్ పడుతుంది. ఇది ఏంటంటే బాటమ్ మనకి సెమీ ప్లాజో లాగా, ఫుల్ ప్లాజో లాగా కాకుండా సెమీ ప్లాజో లాగా బాగుంది.
ప్లాజో.
అంటే బాటమ్ ఇష్యూ కూడా ఉండదు ఇక.
ఓకే.
ఫ్రాక్ కాబట్టి ఫ్రాక్లో కూడా మనకి ఏమి సైజ్ ఇష్యూస్ ఉండవు.
ఓకే.
నెక్ అనేది ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న నెక్ ఇది. ఇది హై అంటే మనకి మెడ ఇక్కడ ఉంటుంది, బ్యాక్ సైడ్.
ఓకే.
ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇక్కడ దాకా వస్తుంది అంతే. అంటే మనకి సుమారుగా ఇంతే ఉంటుంది. అసలు డీప్స్ అసలు ఏమి ఉండవు.
ఓకే.
దుపట్టా వచ్చేస్తే హై క్వాలిటీ, చాలా హై క్వాలిటీ దుపట్టా ఇది. Size M to XXL, price 1710.
1710. బాగుంది కలర్.
నెక్స్ట్ మంచి క్రీమ్ కలర్. కోటాలో ఈ కలర్ అంటే చాలా ఫేమస్. నెక్ పార్ట్ మొత్తం యోక్ వర్క్. ఈ వర్క్ అనేది చాలా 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 బాగుంది. మంచి కాటన్ లైనింగ్స్ వచ్చింది. ఈ డిజైన్ మాత్రం అసలు కిరాక్ అంటే కిరాక్ ఉంది. ఈ ఫ్లవర్స్, ఈ ట్రీస్, ఈ క్యామిల్, ఈ బ్యాక్గ్రౌండ్ ఎంత బాగుందో. కింద వర్క్, బర్డ్, ఈ కట్ వర్క్ కింద, కోట, కాటన్ లైనింగ్, అన్ని ప్లస్ పాయింట్సే ఉంది ఇందులో.
బర్డ్ వచ్చేసింది.
కలర్ ఇంకా ఇంకా సమ్మర్కి చాలా బాగుంది. కూల్ బాటమ్, పింక్ కూడా ఇవ్వలేక కాదు, కూల్గా ఉండాలని చెప్పి కూల్ కలర్ ఇచ్చాడు. దుపట్టా మొత్తం నాన్ స్టాప్ వర్క్. అసలు ఎంత ఫుల్ వర్క్ ఉందో.
బాగుంది.
కంప్లీట్గా వర్క్. కోటాస్ అయితే షాప్లో విజిట్ చేసిన వాళ్ళు ఎంత మంది తీసుకెళ్తున్నారో కస్టమర్స్. ఆన్లైన్లో కూడా చాలా మంది ట్రై చేస్తున్నారు. వాళ్ళు కోటా కావాలని తీసుకుంటున్నారు.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఎం దొరకట్లేదు, డిసప్పాయింట్ అవుతున్నారు.
ఓకే.
కానీ ఎల్ తీసుకొని ఆల్టరేషన్ చేసుకొని అడ్జస్ట్ అవుతున్నారు. Size L, XL, XXL, price 1880.
1880, okay.
Vatican fabric with lining. Vatican case lining అవసరం లేదు, కానీ లైనింగ్ వచ్చేసింది. క్లాత్ అయితే భలే కంఫర్టబుల్గా ఉంటుంది. ఫిట్టింగ్స్ కూడా చాలా బాగా వస్తాయి. వీ నెక్ వర్క్ వచ్చేసింది. బాటమ్ కూడా సేమ్ యాజ్ గా వాటికాన్. దుపట్టా వచ్చేసి సూపర్ సూపర్ దుపట్టా. మనకి ప్లేన్ మీద నెక్ వర్క్ వచ్చింది కాబట్టి ఇది ఎట్లా అంటే మనకి మన కంప్లీట్గా ఫ్లవర్ సిస్టమ్ అనమాట, మొత్తం Printed system.
ఓకే.
And దుపట్టాకి ఇలా జరీ లేస్ వస్తుంది.
ఓకే.
చాలా బాగుంది. దీని లుక్ ఇలా వేసుకున్న తర్వాత ఇంత బాగుంటుంది. సైజ్ వచ్చేసి L to XXL, M లేదు. 1149. ఈ కలర్ అయితే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయింది. మన వీడియో పెడితే మళ్ళీ వచ్చేసింది ఈ కలర్. ఎందుకంటే సీజన్, మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఎక్కువగా ఇలా షేర్వానీ కట్ ఎక్కువ అడుగుతున్నారు.
బాగుంది.
ఫ్రాక్ లాగా ఉండి షేర్వానీ కట్ కావాలని ఎక్కువ అడుగుతున్నారు. దీనికి ఏంటంటే ఓన్లీ కల్లీసే ఉంటాయి, ఫ్రిల్స్ ఉండవు. అందువల్ల ఇది ఎక్కువ సక్సెస్ అయింది. Hands work, front work, bottom legs work, top lining, bottom lining, contrast dupatta. Dupatta కూడా టూ సైడ్ వర్క్.
ఓకే.
ఎటు సైడ్ నుంచి వేసుకున్నా కూడా, మనం ఇటు సైడ్ వేసుకున్న వర్క్ వస్తుంది, ఇటు సైడ్ వేసుకున్న వర్క్ వస్తుంది. బిగ్ దుపట్టా, బ్యాక్గ్రౌండ్ దుపట్టాలో బోర్డర్కి బోర్డర్కి మధ్యలో కూడా మొత్తం కంప్లీట్ వర్క్ ఉంది, ఎక్కడ ప్లేన్ లేదు. మంచి పార్టీ వేర్ పీస్. సైజ్ వచ్చేసి మనకి M to XXL, M నుంచి ఉంది. ప్రైస్ వచ్చేసి 1950 ఓన్లీ. ఇది ఒక డిఫరెంట్ కలర్. కలరే చాలా చాలా టెంప్టింగ్ ఉంటుంది ఇది. ఫెరోజా బ్లూ అంటారు దీన్ని. ఫెరోజా బ్లూ మీద ఈ వర్క్, థ్రెడ్ వర్క్ అనేది చాలా చాలా బాగుంది. హ్యాండ్స్ చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా మిగతా బూటా అంతా కూడా బాగుంది. ఇంకా దామన్ అయితే ఇంకా రిచ్గా ఉంది. బాటమ్ చాలా సింపుల్గా ఉంది, అలానే ఉండాలి, ఇంత వర్క్ ఉంది కాబట్టి. దుపట్టా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా టెంప్టింగ్గా ఉండి, ఇంకా ఈ కలర్ మీద ఈ వర్క్ రావడం మాత్రం సూపర్ సూపర్గా ఉంది. టోటల్గా మనం రెడీ అయ్యి డ్రెస్ వేసుకుంటే చాలా క్యూట్గా ఉంటుంది. సైజ్ వచ్చేసి M to XXL. Price వచ్చేసి 1399 ఓన్లీ. ఇంత వర్క్తో పాటు 1399.
1399.
Premium fabric, no compromise. ఎట్లా వీడియో పెడితే ఇట్లా అయిపోతుంది స్టాక్ అయితే. మల్మల్ కాటన్లో బాగా అలవాటు పడిపోయారు కస్టమర్ మల్మల్ కాటన్కి, వెయిట్లెస్కి. ఇంకా ఈ కలర్కి అండ్ ఈ ప్రింటెడ్, ఈ real mirrors, super success design. Bottom simple and super. ఉండాల్సిందంతా దుపట్టాలో ఉంది. కలర్ కాంబినేషన్కి టెంప్ట్ అయిపోతున్నారు. ఇవి బ్రిక్ కలర్ కాంబినేషన్, ఈ బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా ఇష్టపడుతున్నారు.
బాగుంది.
ఫాస్ట్ సేల్ అయిపోతున్నాయి. చిన్న చిన్న, మరీ ఎంత చిన్న చిన్న పల్లెటూరులో కూడా కోటా డ్రెస్సెస్ వేసుకుంటున్నారు. అంటే ఏంటంటే కస్టమర్స్ అలా ఉన్నారు. అక్కడ కూడా ఇలాంటి డ్రెస్సెస్ కూడా తెప్పించుకుంటున్నారు. నేను అనుకుంటాను, బుక్ చేసినప్పుడు ఈ ఆన్లైన్లో చూసి తీసుకుంది పాపం, మళ్ళీ ఏమంటుందో ఏమో అని అనుకున్నాను. వాళ్ళు నాకు ఇట్లాంటి డ్రెస్సెస్ మళ్ళీ తెప్పిండి అన్నయ్య, కోటా డ్రెస్సెస్ కావాలంటే షాక్ అనిపిస్తుంది. చాలా మంచిగా ఆనందంగా ఉంది. ఇది సైజ్ వచ్చేసి మనకి M to XXL. Price వచ్చేసి 1800. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో కలర్. మంచి లెమన్, నిమ్మ పండు కలర్. ఈ వర్క్ వచ్చేసి కోటాలో చాలా బాగుంటుంది. ఒక్క చెంకి అంటే కూడా ఒక్క చెంకి ఉండదు. నెక్ మొత్తం వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ వర్క్ ఉంది. డ్రెస్ మొత్తం ఆల్ ఓవర్ వర్క్. కింద వచ్చేసి లేస్ వస్తుంది. విత్ లైనింగ్ ఉంది, cotton lining, cotton bottom. Dupatta Kota మొత్తం కంప్లీట్ వర్క్. సో దుపట్టా అయితే ఎంత బాగుందో. దీనికి పింక్ లెగిన్ వేయచ్చు, కానీ వేయకుండా ఉంటేనే బాగుంటుంది. సేమ్ బాటమ్ అయితేనే బాగుంటుంది. కోటాలో ఎప్పుడు కాంట్రాస్ట్ అంత బాగుండవు. సైజ్ వచ్చేసి L to XXL, M ఉండదు. ప్రైస్ వచ్చేసి 1880.
1880.
ఇది తక్కువ రేంజ్లో ఎక్కువ లుక్ ఉన్న డ్రెస్ ఇది అనమాట. ఇలా వీ నెక్లో వర్క్ వచ్చేసి, వై లాగా యోక్ పార్ట్ దాకా వర్క్ వచ్చేసి, ఇలా యోక్ మొత్తం కంప్లీట్ చిన్న వర్క్ వచ్చేసి, హ్యాండ్స్ మొత్తం ఇలా గ్రాండ్ వర్క్ వచ్చేస్తాయి. చాలా డిఫరెంట్గా ఉంటాయి హ్యాండ్స్. ఇది మన యూట్యూబ్ ఛానల్లో ఎక్కువ కస్టమర్కి సోల్డ్ అని చెప్పాము. మళ్ళీ అప్పుడు తర్వాత ఇప్పుడే రీస్టాక్ అయింది. గేరా వచ్చేసి ఫుల్ గేరా వచ్చి, గేరా మొత్తం వర్క్ వచ్చి, దుప్పటా కూడా ఎంత గ్రాండ్ వర్క్ వస్తుందో. సైజ్ వచ్చేసి మనకి M to XXL. Price వచ్చేసి స్టిచ్చింగ్ ఛార్జ్ పైసలు కూడా కాదు, ఓన్లీ 1251.
1250.
బాగుంది.
చూడంగానే ఎక్కువ కస్టమర్స్ తీసేసుకున్నారు ఆ రోజు. చాలా కస్టమర్స్ దొరకలేదు, డిసప్పాయింట్ అయ్యారు. ఈ రోజు కూడా ఈ వీడియో చూసిన తర్వాత చూడంగానే ఈ డ్రెస్ బుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు వీడియో కంప్లీట్గా చూడండి.
ఓకే, బాగుంది.
Size M to XXL, price 1251 only.
Okay.
అది క్లాత్ అంటే అసలు ఇది. ఇలాంటి క్లాత్స్ అయితే ఎంత కంఫర్టబుల్గా ఉంటాయో, పార్టీస్ కూడా వేసుకెళ్ళొచ్చు. వాళ్ళందరూ వర్క్ వేసుకుంటే మనం ప్రింట్ వేసుకెళ్దాం, మనం డిఫరెంట్గా ఉంటాం. లక్షల ఒకరం. క్లాత్ కంఫర్టబుల్ ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ప్రింట్ ఎంత బాగుందో, క్లాత్ ఎంత కంఫర్టబుల్ ఉందో. నెక్ చాలా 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 బాగుంది. నెక్ స్టైల్గా ఉంది. Neck, hands cut work, lining, cotton lining. దీనికి కింద లెంత్ మొత్తం ఇలా cut work, bottom simple and sober, contrast bottom, dupatta grand అంటే గ్రాండ్ ఉంటుంది.
ఓకే.
చాలా మంచి ఐటమ్. ఎన్నిసార్లు అమ్మినామో, 1 ఇయర్ నుంచి అమ్ముతున్నాం, కానీ ఇప్పటికీ కస్టమర్స్ చూసిన వాళ్ళు అడుగుతూనే ఉన్నారు.
బాగుంది.
Size M to 3XL, price 2236.
బాగుంది.
అదే ప్రైస్ 2236.
ఓకే.
ఈ డిజైన్ నాకు తెలిసి అయితే 1 లక్ష కస్టమర్స్ దాకా అమ్మచ్చు అనిపిస్తుంది నాకు, ఎందుకంటే అంతా బాగుంది ఇది కలర్ కాంబినేషన్.
బాగుంది. కలర్ కూడా బాగుంది.
మంచి వీనెక్, రియల్ మిర్రర్స్, ఇవన్నీ ప్లాస్టిక్ మిర్రర్స్ కావు, రియల్ మిర్రర్స్. కింద ఈ లుక్ అనేది చాలా బాగుంది. ఈ ఫ్లవర్, ఈ బంచ్ మంచి ఆఫ్ వైట్ కలర్, ఇది వైట్ కాదు, విత్ లైనింగ్ ఉంది బాటమ్. చున్నీ వచ్చేసి ప్యూర్ బెనారస్, మ్యారేజ్ సీజన్లో దృష్టిలో పెట్టుకొని తీసిన పీస్.
ఓకే.
ప్రైస్ వచ్చేసి అందరికీ అందుబాటులో ఉన్న ప్రైస్ 1319, 1319 రూపాయలు, 1319 rupees only, with Banaras dupatta, with V neck work.
okay.
మంచి party wear colour combination, 1319, 1319.
బాగుంది.
Demand బాగా ఉంది ఈ వర్క్కి. పర్టికులర్గా ఇలాంటి ఎన్నో వర్క్స్ వచ్చినాయి, కానీ ఈ డిజైనే సక్సెస్ అయింది. తీసిన సినిమాలన్నీ హిట్ కావు, ఏదో ఒకటి అవుతుంది. అలానే ఈ వర్క్ను చూసి కాపింగ్ చేసిన వాళ్ళు ఎవరీ సక్సెస్ కాలేదు, ఈ వర్క్ ఒకటే సక్సెస్ అయింది. మంచి సింపుల్ నెక్, నెక్ పక్కన ఎలా వర్క్ తీయాలో అలా వర్క్ తీసాడు. అండ్ కిందకు వచ్చేసరికి చాలా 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 బాగుంది వర్క్ అయితే, సూపర్ ఉంది. ఇంకా కట్ వర్క్ దుపట్టా వచ్చేసి డ్రెస్కి హైలైట్ అనమాట.
ఓకే.
చాలా బాగుంది కట్ వర్క్ దుపట్టా. సైజ్ వచ్చేసి M to 3XL, price వచ్చేసి 1681.
బాగుంది.
ఇంత వర్క్ విత్ లైనింగ్ కలిపి 1681 ఓన్లీ.
ఓకే.
మల్మల్ కాటన్ నాకు చెప్పాను కదా, మనకి ఈ వీడియోలో 800 చేంజ్ నుంచి కూడా వస్తాయని. Heavy thickness fabric, heavy soft fabric, yoke part work, ప్రింటే చాలా కొత్తగా ఉంది. బాటమ్ కూడా ప్రింటెడ్ ఉంది. చున్నీ మల్ మల్ కాటన్, చాలా అంటే చాలా మెత్తగా ఉంది. చాలా బిగ్ దుప్పట్టా ఉంది. Price only 899.
8 9
ఎంత కంఫర్టబుల్గా ఉందో.
best.
899, soft cotton, mulmul cotton.
Okay.
చాలా సాఫ్ట్ కాటన్ అండి. ఎంత సాఫ్ట్ ఉంటుందంటే ఒక ప్లేన్ కాటన్ని దూదిని పట్టుకుంటే ఎంత మెత్తగా ఉంటుందో ఈ క్లాత్ అంత మెత్తగా ఉంటుంది అనమాట. బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంది కాబట్టి వర్క్ మీద పట్టుకుంటే కొంచెం ఇలా వర్క్ తెలుస్తుంది, అదే ప్లేన్లో పట్టుకుంటే తెలుస్తుంది.
ప్లేన్ చూస్తే ఇది మల్మల్ కాటన్ అనమాట. హెవీ థిక్నెస్ మల్మల్ కాటన్, చాలా కూల్ గా ఉంది ఫ్యాబ్రిక్. వర్క్ కూడా వచ్చేసి డీసెంట్ వర్క్, అంటే ఒక డాక్టర్ టేస్ట్ అనమాట, ఒక సోబర్ టేస్ట్ అనమాట. ఒక మంచి సెలెక్షన్ పీస్. సేమ్ ఫ్రంట్ ఎట్లా వర్క్ వస్తుందో బ్యాక్ కూడా అట్లానే వర్క్ వస్తుంది, డిఫరెన్స్ ఏం లేదు. ఫ్రంట్ వచ్చేసి వీ నెక్ వచ్చేసి వీ నెక్ కి వర్క్ వచ్చి ఇలా డీప్ లేకుండా ఇక్కడ దాకా ప్లేన్ క్లాత్ అటాచ్ చేసి ఉంది. నెక్ అసలు డీప్ లేదు. హ్యాండ్స్ కి వర్క్ ఉంది. కింద దామన్లో కూడా స్పెషల్ వర్క్ వచ్చి స్పెషల్ లేస్ వచ్చింది. ఇంత వర్క్ ఉంది కాబట్టి మనం బాటమ్ వచ్చేసి ప్లేనే తీసుకున్నాము. ఇంకా చున్నీ వచ్చేసి మరీ ప్లేన్ గా తీసేస్తే బాగుండదని చెప్పి ఈ ప్రింట్, ఈ కలర్ కాంబినేషన్ ప్రింట్ తీసుకున్నాము. చాలా చక్కగా ఉంది. Cool colour, size M to XXL, price 1868.
చాలా బాగుంది.
అసలు ఎంత థిక్నెస్ ఉందో, క్లాత్ ఎంత బాగుందో, సమ్మర్ కూడా వేసుకోవచ్చు అన్నంత కూల్ గా ఉంది. అసలు ఎంత బాగుందో కలర్ కూడా, డల్నెస్ అస్సలు లేదు. అయినా సరే దీనికి లైనింగ్ ఇచ్చేసాడు. హ్యాపీ, సేఫ్టీ మంచిగా ఉంటుంది. అండ్ నెక్ వచ్చేసి వీ నెక్ వచ్చేసి నెక్ మొత్తం కంప్లీట్ అంటే కంప్లీట్ వర్క్ వచ్చేసింది. చిన్న చిన్న బుట్టతో వర్క్ వచ్చేసింది. బాటమ్ కూడా సేమ్ కాస్ట్లీ బాటమ్ ఇచ్చాడు. ఎంత కంఫర్టబుల్ గా ఉందో. దుప్పట్టా అయితే అసలు చాలా చాలా బాగుంది. ఈ దుప్పటాలో ఉన్న ఫ్లవర్స్ అయితే ఇంకా బాగున్నాయి. Size M to XXL, price 1149. మనకి 1149 లోనే పార్టీ వేర్ డ్రెస్సెస్. ఉప్పాడ, దీని పేరు వచ్చేసి ఉప్పాడ పట్టు సిల్క్. డ్రై వాష్ అస్సలు అవసరమే లేదు. మనకి ఫ్యాబ్రికే పార్టీ వేర్ ఉంటుంది, చాలా పార్టీ వేర్ ఉంటుంది. లోపల కాటన్ లైనింగ్ ఉంటుంది. ఈ ఫ్లవర్ కూడా ఉప్పాడ పట్టు మీద అయితేనే ఈ ఫ్లవర్ ఇంత నీట్ గా ఉంటుంది అనమాట. చాలా ఇంకేం అవసరం లేదు. ప్లేన్ డ్రెస్ మీద ఈ ఫ్లవర్ ఉంటే చాలు, పార్టీ వేర్ తీసుకెళ్ళచ్చు. అదే ఫ్లవర్ స్లీవ్ లో కూడా వచ్చింది. అదే బిగ్ ఫ్లవర్ కింద దామన్లో కూడా వచ్చింది.
బాగుంది.
ఎలా డ్రెస్ అయితే వేసుకోవాలని మనం థింకింగ్ చేస్తామో అలా ఈ డ్రెస్ ఉంది. మంచి soft fabric, soft lining, cotton lining, bottom. చున్నీ కూడా మంచి కాస్ట్లీ చున్నీ, చాలా బాగుంది. ఉప్పాడ అంటే సుమారుగా ఎక్కడ ఏ షాప్లో అయినా 4000, 5000 అలా ఉంది. మాది హోల్సేల్ షాప్ కనుక 1949, M to 3XL.
Okay.
Colour చాలా బాగుంది. ఒక different pastel colour, light colour, దాని మీద వైట్ పర్ల్స్తో ఎంత బాగుందో ఇవి వర్క్ చాలా చక్కగా ఉంది. హ్యాండ్స్ కూడా ఇలానే వర్క్ వచ్చింది. బాటమ్ కాంట్రాస్ట్, లెగ్స్లో ఇలా చిన్న నెట్ లాగా ఇచ్చాం, ఎందుకంటే లుక్ రావాలని చెప్పి. ఇంకా డ్రెస్ మొత్తం బూటా ఉంటుంది. చున్నీ వచ్చేసి డ్యూయల్ షేడ్, టూ కలర్స్ అన్నమాట, blue and white combination. Only 1099, free shipping.
Okay.
ఇది పార్టీ వేర్కే బాస్ ఈ కలర్.
బాగుంది.
పార్టీ వేర్కి బాస్, బిగ్ బాస్ అన్నమాట ఇది. ఈ కలర్ ఎంత బాగుందో, మొత్తం కలీస్ కాన్సెప్ట్. ఫ్రంట్ నెక్ నుంచి కింద దాకా కంప్లీట్ వర్క్. కింద వచ్చేసి మనకి షేర్వానీ కట్, లైట్ ఓపెన్ షేర్వానీ కట్. వద్దంటే మనం కుట్టేసుకోవచ్చు. కింద ఘేరా మొత్తం కంప్లీట్ వర్క్ వస్తుంది. ఒక బాటమ్ లైనింగ్, బాటమ్ వర్క్. దుప్పట్టాలో కలర్ కాంబినేషన్ కే 99 మార్క్స్ వేసేసేయచ్చు, ఎందుకంటే ఇలాంటి కలర్ కి ఇలాంటి కాంబినేషన్ అంటే చాలు పార్టీ వేర్. కానీ వర్క్ ఉంది కదా, సూపర్ వర్క్ ఉంది అసలు.
వర్క్ డ్రెస్కి ప్లస్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది. ఇది సైజ్ వచ్చేసి ఎల్ నుంచి వస్తుంది, ఎం రాదు. L, XL, double XL. 1918, 1918 rupees. Cloth చాలా ఫుల్ గేరాతోని, ఫుల్ వర్క్ తోని ఉంది. ఫుల్ కంఫర్టబుల్ కూడా ఉంటుంది. Iron less fabric.
Okay.
ఈ కలర్ ఎన్నిసార్లు అమ్మినా సరే నేను వద్దు అని నాకు కోపం వస్తుంది, కానీ కస్టమర్ మాత్రం అడుగుతానే ఉన్నారు. అవైలబుల్, క్వశ్చన్ మార్క్ పెట్టి అవైలబుల్ అంటున్నారు. సరే, వాళ్ళు అడిగింది మనం ఇవ్వాలి కనుక ఈ కలర్ ని పెట్టాల్సి వచ్చింది. నెక్ మొత్తం వర్క్, బూటీస్ మొత్తం complete work, dress with lining, contrast bottom. Contrast ని మార్చాము. ఎప్పుడు ఇదే కలర్ ఇస్తాం కదా, చాలా బాగుంది. ఒకసారి ఇలా ఇస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి మార్చాము. బాటమ్, చున్నీ, చున్నీ కూడా చాలా బాగుంది. సైజ్ వచ్చేసి M to double XL, price వచ్చేసి 1398.
ఓకే.
నెక్స్ట్ ఇది మల్మల్ కాటన్. ఈ కలర్ కాంబినేషన్ మన ఛానల్లో వాళ్ళకి స్పెషల్గా శ్రీదేవి థింకింగ్ ఛానల్లో కలర్ కాంబినేషన్కి ఎంత పడిపోతున్నారో, ఎంత ఇష్టపడుతున్నారో. త్వరగా బుక్ చేసేసుకొని సాయంత్రానికి డిసప్పాయింట్ అయిపోతున్నారు లేట్గా చూసిన వాళ్ళు. బాగుంది ఈ కలర్. మంచి ఇలా బాటిక్ స్టైల్లో ప్రింటెడ్, మధ్యలో మిర్రర్ వర్క్, ఈ చిన్న చిన్న హ్యాంగింగ్స్. ఇది కంప్లీట్గా ఫ్రాక్ స్టైల్ అన్నమాట. ఇలా సింగిల్ ఫ్రాక్ వేసుకున్నా బాగుంటుంది, బాటమ్ వేసుకున్నా బాగుంటుంది. ఈ రెండింటికి హైలైట్ మల్మల్ దుపట్టా. మల్మల్ దుపట్టాలో ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సైజ్ వచ్చేసి మనకి M to double XL, price వచ్చేసి 1700.
బాగుంది, ఓకే.
ఇది వాటికాన్ ఫ్యాబ్రిక్.
బాగుంది కలర్ కూడా.
ఇది వాటికాన్ ఫ్యాబ్రిక్. దీనికైతే లైనింగ్ ఇవ్వలేదు. దీనికి బకెట్ నెక్ అనేది చాలా హైలైట్ గా ఉండిపోయింది. అసలు ఎంత బాగుందో బకెట్ నెక్ ఇది. బకెట్ మొత్తం వర్క్ వచ్చేసింది. హెవీ థిక్నెస్ ఉంది. అసలు లైనింగ్ అవసరమే లేదు. బాటమ్, అసలు చున్నీ అయితే హై కాస్ట్లీ చున్నీ. హై అంటే హై కాస్ట్లీ చున్నీ. మొత్తం వీవింగ్ ఇది, ప్రింట్ కాదు, వీవింగ్. ప్రైస్ అయితే వాళ్ళు వినేటప్పుడే షాకింగ్ అయ్యి నాలుగు సార్లు మళ్ళా బ్యాక్ చేసుకొని మళ్ళీ వీడియో చూస్తారు, కరెక్టే చెప్పిండా లేదా. 1149.
1149.
1149, Vatican fabric, bucket neck, high costly chunni. చున్నీ ఉంటుంది అంత కాస్ట్, కానీ అదే ప్రైస్ 1149.
ఓకే.
ఫోర్ కలర్స్ కి ఫోర్ కలర్స్ చాలా బాగున్నాయి. మనం first blue colour cut work చూపించాము. తర్వాత మనం ఎల్లో కలర్ చూపించాము, లెమన్ నిమ్మ పండు ఎల్లో. తర్వాత చెరుకు రసం కలర్.
బాగుంది.
ఎంత బాగుందో చెరుకు రసం colour. Pure Kota with cotton lining and dupatta full grand, full to full grand. కింద దామన్లో కూడా ఫుల్ వర్క్ అన్నమాట. ఏ కలర్ కా కలర్, కోటా అంటేనే కలర్స్ చాలా బాగుంటాయి. ఇంకా మనం సెలెక్ట్ చేసుకున్న కలర్స్ కాబట్టి ఇంకా బాగున్నాయి. కానీ ఎన్ని కోటాలు, ఎన్ని వీడియోస్ నాది పెట్టినా ఒకటే రేంజ్. ఎంత వరకు ఉన్న 1880, L, XL, double XL. 1608, విచిత్ర ఫ్యాబ్రిక్. దీంట్లో మల్టిపుల్ ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి. 1299, 1300, 1608 వస్తున్నాయి. మనకి ఫస్ట్ నుంచి కస్టమర్ కొనకపోతే మనం లో క్లాస్ క్వాలిటీ పెట్టాలి. మంచి క్వాలిటీ కొన్నప్పుడు మనం ఎందుకు తక్కువ పెట్టాలి? అందుకని చెప్పేసి నేను ఒకటే బ్రాండ్ మెయింటైన్ చేస్తున్నాను. ఇది మనకి M to double XL price, sorry, size, price వచ్చేసి 1608.
బాగుంది, ఓకే.
పెసర green Vaticon fabric with lining, complete with lining. చాలా బాగుంది దీనికి లైనింగ్. బాటమ్ కూడా అదే కాస్ట్లీ బాటమ్. ఎంత స్మూత్ గా ఉందో దీన్ని. ఇలా అని వదిలేస్తే కూడా చూడండి, కాసేపు ఇలా ఇలా కొట్టుకుంటుంది. ఫ్యాబ్రిక్ కాస్ట్లీ ఏదైనా అలా అవుతుంది అనమాట. ఇంకా వర్క్ వచ్చేసి ఈ కలర్ తగ్గట్టుగా కలర్ కాంబినేషన్ వర్క్ అయితే చాలా చాలా బాగుంది. దుప్పటా వచ్చేసి డ్రెస్కే హైలైట్. అసలు ఈ దుప్పటా మీద ఈ ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయో, కలర్ కాంబినేషన్ కూడా టెంప్టింగ్ ఉంది.
బాగుంది.
కానీ ఇంత మంచి పార్టీ వేర్ డ్రెస్ మాత్రం ఓన్లీ 1149కి, అది కూడా కూర్చున్న జాగాలో ఇండియాలో ఎక్కడ కూర్చుంటే అక్కడ వరకు ఫ్రీ షిప్పింగ్.
ఓకే.
1149.
బాగుంది కలర్ కూడా.
మంచి పింక్ కలర్.
బాగుంది.
ఆ పింక్ కలర్ మీద యాష్ ప్రింట్. ఫస్ట్ ఇది ఏంటంటే క్లాత్కే పడిపోవాలంతే. చాలా కూల్ క్లాత్, కాస్ట్లీ క్లాత్. ఎంత కాస్ట్లీ కాటన్ డ్రెస్ ఉంటుందో అదనమాట ఇదిగా. ఇందులో ఇంకా తక్కువ కూడా ఉంటాయి. 11 చేంజ్లో కూడా మనం అమ్మాం, ఇదే స్టైల్లో చాలా చాలా అమ్మాం. కానీ ఈ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఇష్టపడుతున్నారు. బాటమ్ కూడా ఇష్యూ లేకుండా ఫ్రీగా ఉంటుంది.
ఓకే.
టాప్ ఫ్రాక్ స్టైల్ కాబట్టి అసలు ప్రాబ్లమ్స్ ఉండవు. చున్నీ మల్మల్ కాటన్లో big dupatta, pure Jaipur fabric, size M to XXL, price 1710.
Okay, బాగుంది.
మొన్న ఒక కస్టమర్ వచ్చారు మేడం నిన్న మా షాప్కి. వాళ్ళకి సుమారుగా అతనికి 55 ఇయర్స్ ఉంటాయి, మేడంకి ఒక 52 ఇయర్స్ ఉంటాయి. బాబు మిమ్మల్ని వీడియోలో చూసామమ్మా, మేము వైజాగ్లో ఉంటాము, మీ షాపు మీ కథ చూడాలని నేను వచ్చాను అసలు అన్నారు. సార్ కూర్చోండి చూడండి అన్నారు. చూసిన తర్వాత ఇక చూపించండి మీది ఏమేమి ఉన్నాయో అన్నారు. చూపించిన తర్వాత వాళ్ళు ఒట్టిగా చూద్దామని వచ్చి ఒక 15 డ్రెస్సులు కొనుక్కున్నారు. అంతా కొనుక్కొని వెళ్ళిపోయిన తర్వాత ఏమన్నారంటే, మాది పెద్ద ఏజ్ అయిపోయింది, మా ఆవిడ చిన్న కోరిక కోరికింది, నన్ను ఫ్లాట్ తీసేయమని చెప్పలేదు, బంగారం తీసేయమని చెప్పలేదు, పాపం బట్టలు అడిగింది, అది మా వైజాగ్లో డబల్ త్రిబుల్ రేట్లు ఉన్నాయి, అయినా క్వాలిటీ బాగాలేదు, Sreedevi Thinking flavours చూసాము, మేము వచ్చేటప్పుడు ఒక మాట అనుకుని వచ్చినాం సంతోషంగా, మనకి ఎప్పుడు ఆన్లైన్లో నచ్చవు కదా, ఇక్కడ కూడా నచ్చదు అనుకుని వెళ్దాము, అప్పుడు నచ్చకపోతే డిసప్పాయింట్ కాము, లేదు నచ్చుతాయి అనుకుని పోతే అక్కడ నచ్చకపోతే మళ్ళీ మనం వైజాగ్ వెళ్ళేటప్పుడు డిసప్పాయింట్ అవుతాము.
గ్రేట్.
సరే సార్ చూడండి నేను చూపిస్తే 10-15 డ్రెస్సులు తీసుకొని ఇంకా 10-15 పక్కా పెట్టుకున్నారు.
ఓకే.
ఇవి మేము నెక్స్ట్ మంత్ అంటే వాళ్ళు వచ్చిన డేట్కి మంత్ ఎండింగ్ అయ్యండి, నెక్స్ట్ మంత్ మేము తీసుకుంటాము అని.
అబ్బా, గ్రేట్.
ఎంత హ్యాపీగా వెళ్ళారంటే వాళ్ళు, చాలా సంతోషం అనిపించింది.
ఓకే. గ్రేట్.
ఇది Vaticon fabric, heavy thickness fabric. ఈ డ్రెస్ కూడా మేడం తీసుకున్నారు మొన్న. వాళ్ళు అదే మాట అన్నారు, ఇంత వాటికాన్ ఫ్యాబ్రిక్, ఇంత వర్క్ వచ్చి, బాటమ్ ఇంత బాగుండి, ఇంత గ్రాండ్ చున్నీ వచ్చేసి మీ దగ్గర ఏంది 999 రూపాయలు అంటే మామూలు ప్రింటెడ్ డ్రెస్సే వస్తుంది కదా, అసలు చాలా కాస్ట్లీ వర్క్ చేశారండి.
999.
మా దగ్గర 3-4 వేల రూపాయలు ఉన్నాయి. నేను ఇంకా నుంచి ఇంకా ఒకసారి వచ్చాను కాబట్టి 2-3 డ్రెస్సులు కావాలనుకుంటేనేమో నేను ఆన్లైన్లో బుక్ చేసుకుంటా, ఎక్కువ కావాలంటే వచ్చి తీసుకుంటా, మిమ్మల్ని కూడా చూసినట్టు ఉంటుంది మాకు, మీరు మంచిగా మా అబ్బాయి లాగా చెప్తున్నారు అని ఖుషి అయిపోయారు వాళ్ళు.
ఓకే. ఓకే. ఓకే.
ఇది అంతే అనమాట. Top bottom chunni, top heavy work, only 999.
999.
999కి ఏమీ రాదు, కానీ మన దగ్గర వర్క్ డ్రెస్ వస్తుంది, పార్టీ వేర్ డ్రెస్ వస్తుంది.
అవును, బాగుంది.
ఇది ఒకసారి మనం ఒక 2 మంత్స్ బ్యాక్ చూసుకుంటే ఈ ఫ్యాబ్రిక్ క్రీమ్ కలర్ లో చూసాం, కలంకారీ ప్రింట్.
బాగుంది.
ఇదే 2236 లోనే మెటీరియల్ సూపర్ ఉంది.
మెటీరియల్ సూపర్ ఉంది. చాలా బాగుంది.
ఎలా కొన్నారంటే బ్యాంక్ ఎంప్లాయీస్, డాక్టర్స్, అసలు జాబ్ వాళ్ళు, కంపెనీ నడిపించే ఎండీలు ఎంత బాగా కొన్నారో. ఇక్కడ షాప్కి వచ్చిన కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ క్లాత్ వేసుకొని చూసి ఫస్ట్ ట్రయల్కి ఇదే ఇచ్చేవాళ్ళం, అంటే బాడీకి అలవాటు కావాలి, ఇవే తీసుకున్నారు.
చాలా బాగుంది.
దాని తర్వాత కలర్ మార్చమని అడిగారు, కలర్ మార్చాను, కానీ సూపర్ కలర్ వచ్చింది ఈసారి.
బాగుంది.
సేమ్ అదే వర్క్, అదే క్లాత్, అదే price 2236. Cotton lining, Daman work, sleeves work, neck work, అన్నిటికంటే హైలైట్ దుపట్టా కట్ వర్క్ చాలా చాలా బాగుంది. పైగా కలర్ మీద ఉన్న ప్రింట్స్ అయితే ఎంత టెంప్టింగ్ ఉన్నాయో. Size M to 3XL, 3XL వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది ప్రైస్ 2236.
బాగుంది, చాలా బాగుంది. ఓకే.
కలర్స్ మంచి కలర్స్ వచ్చినాయి సార్. అయితే ఎంత బాగున్నాయి చూడంగానే కొనాలా కొనాలా అనిపించేటట్టుగా ఉన్నాయి. ఎంత బాగుందో కలర్ అయితే. కలర్ మీద వర్క్ ఇంకా చాలా చాలా బాగుంది. సింపుల్ హ్యాండ్స్, సింపుల్ బాటమ్, దుపట్టాలో ఉండాల్సిందంతా దుపట్టాలో ఉంది. ప్రింట్ ఎంత క్యూట్గా ఉందో దుపట్టా అయితే. దుపట్టా మీద ప్రింట్ చాలా బాగుంది. Size M to XXL, price 1149, only 1149, free shipping.
okay.
Mulmul cottons అయితే ఏమీ సేల్ అవుతున్నాయి, ఎందుకంటే ఎక్కువ బయట తిరుగుతారు కదా ఏదైనా పని మీద, అర్జెంట్ పని మీద, బండి మీద. వాళ్ళకి ఏంటంటే కాటన్లో అంత ఎండ తెలియదు అనమాట. అందుకని కూల్గా ఉంటాయని చెప్పి ఇలా మల్మల్ కాటన్ తీసుకుంటున్నారు. నెక్ చాలా బాగుంది. ఇది మొత్తం వర్క్ వచ్చింది. వర్క్లో ప్లాస్టిక్ మిర్రర్స్ ఉన్నాయి అండ్ హ్యాండ్స్కి లేస్ వచ్చింది. ఫుల్ గేరా గేరా మొత్తం లేస్ వర్క్ వచ్చింది. Bottom different, chunni half and half.
Okay.
Size M to XXL, price only 999.
999కి
ఇంత frock, bottom, chunni, mulmul cotton, cool, only 999కి free shipping కూర్చున్న ప్లేస్లోనే.
999. ఓకే.
కలర్స్ అయితే ఈసారి భలే టెంప్టింగ్ ఉన్నాయి. ఎంత బాగున్నాయి. బ్రైట్ మెరూన్ కలర్, ఎంత బాగుందో కలర్. ప్లేన్ వేసుకున్నా చాలా అనిపిస్తుంది. ప్లేన్ వేసుకుని ప్రింటెడ్ దుప్పటి వేసుకున్నా చాలా అనిపిస్తుంది. కానీ మ్యారేజ్ సీజన్ కనుక ఇది వీ నెక్ వర్క్ అన్నమాట. ఇది వాటికాన్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ ఉంది. బాటమ్ కూడా వాటికాన్, దుపట్టా కూడా ఈ మెరూన్ మీద బ్లూ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, సూపర్ ఒక రేంజ్ లో ఉన్నాయి.
ఓకే.
ఇది L, XL, XXL, M లేదు ఇందులో. 1149, only 1149.
దాంట్లో Okay.
ఉప్పాడలోనే ఇందాక ఒక మనం గోల్డ్ కలర్ చూసాము, ఇది ఇప్పుడు రోజ్ పింక్.
బాగుంది.
సేమ్ ఈ రోజ్ ఫ్లవర్ ఎలా ఎంత బాగుందో ఈ రోజ్ పింక్ కూడా అంతే బాగుంది. కాటన్ లైనింగ్ వచ్చింది. కిందకు వచ్చేసరికి బిగ్ ఫ్లవర్ వచ్చింది. ఇది ఉప్పాడ ఫ్యాబ్రిక్ మీద అయితేనే ఇది ప్రింట్ చాలా బాగుంటుంది. ఇది పెయింటింగ్ కాదు, క్లాత్ లోంచి వచ్చిన ప్రింట్ ఇది. చాలా చాలా బాగుంది. వర్క్ చేసే విధానం అయితే ఒక ఎక్స్పర్ట్ చేసినట్టుంది, చాలా బాగుంది.
బాగుంది.
Cotton lining, premier fabric, dupatta మొత్తం చాలా చాలా బాగుంది. Size M to 3XL, price 1949. ఇంత ఉప్పాడ ఫ్యాబ్రిక్, ఇంత వర్క్ తో పాటు, కాటన్ లైనింగ్ తో పాటు 1949 ఓన్లీ.
ఓకే. ఓకే.
బాగుంది. ఇది కూడా బాగుంది.
కలర్ చాలా టెంప్టింగ్ ఉంది అసలు. బ్లూ లాగా ఉంది, యాష్ లాగా ఉంది. అందులో దీని మీద వైట్ ఫ్లవర్స్ తోని ఈ ప్రింటే అసలు చాలా కొత్తగా ఉంది.
చాలా బాగుంది.
టెంప్టింగ్ గా ఉంది. డీప్ అసలు లేదు చూడండి. ఇలా రెండేలో పెట్టాను, డీప్ అసలు లేదు. చక్కగా క్లాత్ ఉంది. బాటమ్ కూడా ఫ్రీగా ఉంది. ఆ బాటమ్ లో మనకి ఇట్లా లేస్ లాగా సేమ్ టాప్ క్లాత్ ఉంది. Half and half dupatta, total fabric mulmul cotton, heavy thickness ఉంది, లైనింగ్ అవసరం లేదు.
okay.
సైజ్ వచ్చేసి మనకి M to XXL, price only 999.
999 బాగుంది.
సారీ కలర్స్ అయితే చాలా టెంప్టింగ్ వచ్చినాయి. మరి డల్ కలర్స్ కాకుండా, మరి బ్రైట్ కాకుండా చాలా యూనిక్ కలర్స్ వచ్చినాయి.
బాగున్నాయి. యూనిక్ కలర్స్.
ఇది వచ్చేసి మనకి వాటికాన్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ ఉంది. వీనెక్ మొత్తం వర్క్ ఉంది. డ్రెస్ మొత్తం బుటా ఉంది. టాప్ కి లైనింగ్ ఉంది. బాటమ్ ఇది. చున్నీ అయితే చాలా చాలా బాగుంది. దీంట్లో ఫ్లవర్స్ అయితే ఇంకా బాగున్నాయి చున్నీ మీద. Size M to XXL, price వచ్చేసి 1149 ఉంది. లాస్ట్ పీస్ చెప్పాను కదా నేను, ఎంత బాగా బిజీ, అన్ని బాగుంటాయి కానీ లాస్ట్ పీస్ ఎందుకంటే సినిమా అనేది స్టార్టింగ్ నుంచి మనం పేర్ల కాడ నుంచి శుభం దాకా చూడాలి, అంటే అది అర్థమవుతుంది అనమాట.
క్లైమాక్స్.
ఈ డ్రెస్ చూడండి, స్లీవ్స్ ఎంత న్యూ స్టైల్ స్లీవ్స్ పెట్టాను. సూపర్ స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలా వర్క్, పైన వర్క్ అండ్ వీ నెక్ ఫుల్, కింద వచ్చేసి లాకెట్ వర్క్ అండ్ చిన్న చిన్న బుట్ట డ్రెస్ మొత్తం విత్ లైనింగ్.
బాగుంది.
ఇంకా దుప్పట్టా వచ్చేసి కలర్ కాంబినేషన్ అదిరిపోయింది అంతే.
బాగుంది.
పార్టీకి డ్రెస్ చాలు బాబోయ్ అనేటట్టుగా ఉంది. ఎంత బాగుందో. కానీ ప్రైస్ మాత్రం మన బ్రదర్ షాప్ లో 1300 rupees, 19 rupees.
1319.
1319కి స్లీవ్స్ వరకు, పైన వరకు, నెక్ వరకు, కాస్ట్లీ దుప్పట్టా 1319 అంటే షాకింగ్.
చాలా బెస్ట్ ప్రైస్.
అందుకే వీడియో మొత్తం లాస్ట్ వరకు మన వీడియోస్ ఎందుకు చూస్తారంటే ఇందుకే. Size M to XXL, price 1399.
1399.
Thank you. మళ్ళీ ఆదివారం మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.